ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to SSMEDIA. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం మేజర్ గ్రామ పంచాయతీ, దాదాపుగా 5000 పైచిలుకు ఓట్లు ఉన్నటువంటి మేజర్ గ్రామ పంచాయతీ. మరి కాంగ్రెస్ అభ్యర్థి బుచ్చాల నాగమ్మ గారు ఉన్నారు. అదేవిధంగా రెబల్ అభ్యర్థులు కూడా కొంతమంది స్వతంత్ర అభ్యర్థులు కూడా ఇందులో పోటీ చేయడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ అభ్యర్థి ఇక్కడ ఉండడం జరిగింది, బుచ్చాల నాగమ్మ గారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం.
చెప్పమ్మా, ఇక్కడ మీకు ప్రచారం ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది, ప్రజలు ఏమని స్పందిస్తున్నారు?
చాలా బాగుంది సార్. నా పేరు బుచ్చాల నాగమ్మ.
మీ గుర్తేంటిది?
మాది కత్తెర గుర్తు.
ఓకే.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మంత్రి కోమటిరెడ్డి గారు, కోమటిరెడ్డి ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నగారు, మా కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ సర్పంచ్గా మమ్మల్ని గ్రామ పంచాయతీ మాకు బలపరిచారు. నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరు, కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని.
స్థానిక సంస్థల్లో భాగంగా మన కట్టంగూరు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆశీస్సులతో నకిరేకల్ అభివృద్ధి ప్రదాత వేముల వీరేశం గారు బుచ్చాల నాగమ్మ వెంకన్నను ప్రకటించడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ పనులన్నీ మన వేముల వీరేశం అన్న గారి నాయకత్వంలో ఈ 2 సంవత్సరాల్లో జరిగినాయి. అదేవిధంగా ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మనం కట్టంగూరు సర్పంచ్ అభ్యర్థిని బుచ్చాల నాగమ్మ వెంకన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని వేముల వీరేశం అన్న గారికి మరి అదే రేవంత్ రెడ్డి గారికి బహుమతిగా ఇచ్చి మన కట్టంగూరు ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా కట్టంగూరులో వేముల వీరేశం అన్న 97 ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. 237 పైచిలుగ్గా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. దాదాపుగా 150 మందికి సీఎం సహాయ నిధి కింద చెక్కులు అందించడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు చేపడుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనం వేముల వీరేశమన్న గారి నాయకత్వంలో కట్టంగూరు సర్పంచ్ను అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించి, అదేవిధంగా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఈ సర్వీస్ రోడ్డు అయితేనేమి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మనం మన గ్రామ పంచాయతీ అభివృద్ధి కావాలంటే కట్టంగూరు సర్పంచ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి మన వీరేశమన్నకు బహుమతిగా ఇచ్చి మనం సహకరించాలని కోరుకుంటూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బుచ్చాల నాగమ్మే కానీ ఇతరత్ర వ్యక్తులు మాత్రం కొంతమంది మేము కాంగ్రెస్ పార్టీ అని పేరు చెప్పుకుంటారు, అది తప్పు. నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, లీడర్లు గమనించి గత 10 ఏళ్ళు రేవంత్ ప్రతిపక్షంలో ఉండి మనం చాలా ఇబ్బందులకు గురైనాం. ఇప్పుడు మనం తప్పుడు ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా మనం కాంగ్రెస్ పార్టీ వేముల వీరేశం గారు బలపరిచినటువంటి అభ్యర్థి బుచ్చాల నాగమ్మ వెంకన్న గారి కత్తెర గుర్తుకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన ఊరిని బాగు చేసుకోవాలని కోరుకుంటున్నాం.
పాలక మండలి ఎన్నికల్లో ఇక్కడ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రి వర్యులు, మన జిల్లా మంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారు, అదేవిధంగా ఇక్కడ జిల్లా పార్టీ, మండల పార్టీ రెండు అన్ని ఆమోదం తెలిపి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బుచ్చాల నాగమ్మ వెంకన్న గారిని పార్టీ డిక్లేర్ చేసింది తప్ప ఇక్కడ కొంతమంది వ్యక్తులు లేకపోతే కొంతమంది స్వార్థం కోసం చేసిన అది కాదు. మీరు ఈ గత వారం రోజుల సంది చూస్తూ ఉన్నారు. మేము ఏది విమర్శలకు పోము, కానీ ఈ కట్టంగూరు గత 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన 6 సంక్షేమ పథకాలని ముందుకు తీసుకుపోతూ ప్రజల మధ్యనే ఉండి ప్రజా సంక్షేమ పథకాలు కానీ, డెవలప్ ఫండ్ కానీ ఈ రోజు ఈ కట్టంగూరు టౌన్లో కానీ కట్టంగూరు మండలంలో కానీ చేస్తున్నామంటే అది గౌరవ నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారు చేస్తుంది తప్ప వేరే ఉద్దేశం కాదు. కట్టంగూరు మండల టౌన్ విషయానికి వస్తే కట్టంగూరు ప్రజలందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ రోజు జరుగుతున్న ఈ ఎన్నికల్లో దుష్ప్రచారం రకరకాలుగా జరుగుతూ ఉన్నది. నేను ఆ వ్యక్తులు ఆ పార్టీలను విమర్శించను, కానీ ఇక్కడ అసలు కాంగ్రెస్ పార్టీనే కాదు, కాంగ్రెస్ పార్టీ మేమే అంటున్న వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే మరి కాంగ్రెస్ పార్టీ ఉంటుందా? రకరకాల పార్టీలు, మరి బీజేపీ, బీఆర్ఎస్ ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా పొత్తు లేదు. ఈ అందరు ఈ మండల ప్రజలకు కానీ, ఈ జిల్లా ప్రజలకు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఇక్కడ ఉన్న ఇతర పార్టీల నాయకులను అడుగుతా ఉన్నాను. ఎక్కడ లేని విధంగా ఒక రాష్ట్రంలో బీజేపీ తోటి కానీ, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ మన బీఆర్ఎస్ తోటి కానీ పొత్తు లేదు. ఆ పొత్తులు పెట్టుకొని మేమే కాంగ్రెస్ పార్టీ అని ముందుకు వస్తుర్రు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అది ముత్యాల నాగమ్మ వెంకన్నే తప్ప ఇంకోళ్ళు కారు. ఒకవేళ అది కాదా వాస్తవా మీరే గమనించాలి. సంక్షేమ పథకాలు కానీ ఇప్పటికీ 2 సంవత్సరాల నుంచి కోట్లాది రూపాయల డబ్బులు తెచ్చి సిసి రోడ్లు కానీ 22 గ్రామ పంచాయతీలలో, అదే విధంగా ఇక్కడ కట్టంగూరు విషయానికి వస్తే ఇప్పుడే మన తమ్ముడు స్వామి చెప్పినట్టు కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి చేయలేని పనిని ఈ 2 సంవత్సరాలలో చేసి ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే, ఒక్క పింఛన్ ఇచ్చిన పాపాన పోలేదు, ఒక్క ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. ఈ కట్టంగూరుకు సంబంధించిన 96 ఇండ్లు ఇప్పేయగలిగినాం. అదేవిధంగా 150 రేషన్ కార్డులు ఇప్పేయగలిగినాం. 100కు పైన మీ కళ్యాణ్ మన CMRF ఇప్పించగలిగినాం. ఇంకా కూడా ఈ మండల టౌన్ ప్రజలు ఆశీర్వదించి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ముత్యాల నాగమ్మ వెంకన్న గారికి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మేము భవిష్యత్తులో కూడా పనిచేస్తాం తప్ప ఈ మాయ మాటలు చెప్పి మేము పని చేయకుండా తప్పించుకోవడం కాదు. ప్రజల మధ్యనే ఉంటాం, ప్రజల కోసమే ఉంటాం. మా పనంతా కూడా గత 30 సంవత్సరాల నుంచి కూడా ప్రజల కోసమే ఉన్నాం, ప్రజల మధ్యనే ఉన్నాం, ప్రజలే నిర్ణయిస్తారు. కాబట్టి మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కట్టంగూరు టౌన్ ప్రజలందరూ ఆలోచించాలి. ఈ కట్టంగూరు ప్రజలకు సంబంధించి ముత్యాల నాగమ్మ గాని ఇంత ముందుకు ఏదైనా రాజకీయాలల్లా ఉంటే వాస్తవంగా ఈమె ఇది చేసింది అది చేసింది అని కానీ కనీసం మాట్లాడేటప్పుడు విజ్ఞతనన్నా ఉండాలి. అసలు కట్టంగూరు ఊరే కాదు, కట్టంగూరు మనిషే కాదని దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడనే బిజినెస్ చేసుకుంటూ ప్రజా సేవ చేయాలని ముందుకొస్తే పార్టీగా మేము ఆలోచించినాం. సరే, ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు కావాలి తప్ప ఈ ప్రజల కోసం కొల్లగొట్టే వ్యక్తులు వద్దనే ఆలోచనతోటి గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఆలోచించి మనం క్యాండిడేట్ గా ప్రకటించడం జరిగింది. బిజినెస్ చేసుకుంటూ ప్రజల సేవ కోసం ఈ టౌన్, ఈ కట్టంగూరు గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చింది తప్ప ఈ కట్టంగూరు గ్రామాన్ని ఏదో దోచుకుంటానికో, ఈ కట్టంగూరు గ్రామాన్ని ఏదో మోసం చేయడానికో రాలేదు. కాబట్టి రకరకాల శక్తులు రకరకాలుగా మాటలు అంటారు తప్ప మాయ మాటలను నమ్మొద్దు. ప్రజలారా మీరే గమనించరి, ప్రజలే నిర్ణేతలు, మీరే నిర్ణేతలు. కాబట్టి ఎవరు గెలిస్తే ఇక్కడ అధికార పార్టీ, ఎవరు గెలిస్తే ఇక్కడ పని అవుతుంది, ఎవరు గెలిస్తే మాకు పనులు చేస్తారు, ఎవరు గెలిస్తే మాకు ఈ నిధులు తీసుకొస్తారు ఆలోచించాలని కోరుకుంటూ మీ అందరికి కూడా పాదాభివందనం చేస్తూ ఈ కత్తెర గుర్తు ముత్యాల నాగమ్మ గారి కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నాం.
సర్పంచి పదవికి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు పూజ్యులు వేముల వీరేశం గారు, మన ఇప్పుడు ముత్యాల నాగమ్మ గారిని మంచి ఉద్దేశంతో ఈ గ్రామాల అందరి ఆమోదంతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మేము అందరం మిమ్మల్ని బలపరిచి సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఈ నాగమ్మ వెంకన్న గారికి రాజకీయంలో ఎలాంటి శత్రువులు కానీ ఎవరు లేరు. ఎందుకంటే వీళ్ళు అందరికీ మంచిగా ఉండి గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని మా అందరి నమ్మకంతో వాళ్ళని ప్రకటించడం జరిగింది. నాగమ్మ గారు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనాలని, మంచిగా చేయాలని మన అధికార పార్టీ ఉంది, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు. వీళ్ళ అండదండలు ఆశీస్సులతో అన్ని గ్రామాన్ని పలు అభివృద్ధి కార్యక్రమంలో ముందు భాగంలో తీసుకెళ్తారని నమ్మకంతో మేమంతా నిలబెట్టి ఈ గ్రామాన్ని మంచిగా ప్రగతి మార్గంలో నడిపించి ఈ రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా, గ్రామ సర్పంచ్గా ముందుకు పోవాలని మీ అందరినీ ఆశీర్వాదంతో నాగమ్మ గారికి కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఈ కట్టంగూరు గ్రామ ప్రజలందరినీ నమస్కరిస్తూ.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వేముల వీరేశం గారి ఆశీస్సులతో అధికార పార్టీ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు కట్టంగూరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా బుచ్చాల నాగమ్మ వెంకన్నకు అభ్యర్థిత్వం ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పలు సంక్షేమ పథకాలు బాగా నడిపించడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా ప్రజలకు ఎన్నడూ లేని విధంగా సన్నబియ్యం అయితేంది, ఉచిత కరెంట్ అయితే ఏముంది, మహిళలకు ఉచిత బస్సు అయితే ఏముంది, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంతవరకు 10 సంవత్సరాలు ఎక్కడ లేనట్టు విధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతున్నది. కట్టంగూరుని గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలంటే ఎమ్మెల్యే వేముల వీరేశం గారు ప్రకటించిన అభ్యర్థికి అత్యధిక ఓట్లు వేసి గెలిపించి కట్టంగూరు గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వీరేశం అన్న గారికి కట్టంగూరు గ్రామ ప్రజలు అత్యధిక ఓట్లు వేసి బుచ్చాల నాగమ్మ గారిని గెలిపించి గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి సహాయ సహకారాలు అందించాలని కట్టంగూరు ప్రజలందరినీ సవినయంగా కోరుకుంటున్నాను.